మా మనవరాళ్ళు అయితే ఈరోజు నాటుకోడి పకోడా చేయమన్నారు. ఇప్పుడు నాటుకోడికి మసాలా కలుపుకుందాం. ఉప్పు తగినంత వేసుకుందాం, పసుపు కొంచెం, కారం. మా మనవరాళ్ళు ఎక్కువ కారం తింటారు, ఎక్కువ వేసుకుంటున్నాం. మైదా పిండి, శనగపిండి, గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం, అల్లం పేస్ట్ వేసుకుంటే చికెన్ పకోడాకి మంచి టేస్ట్ వస్తుంది. మనం చికెన్ పకోడాకి కొద్దిగా పెరుగు వేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం నిమ్మదబ్బ. ఇప్పుడు చికెన్ పకోడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చికెన్ పకోడాలోకి తగినంత నూనె. పకోడా బాగా ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. పకోడా అయితే కరకర అంటుండయి. మనవరాళ్ళు పకోడా అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పండి అమ్మా.
సరే అవ్వా.
సరే అవ్వా.
అమ్మ తీసుకో, ఇదిగమ్మా తీసుకో.
చికెన్ పకోడా అయితే భలే ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.
అవ్వా మజాకా.